అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ఉదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగున్న మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు చెప్పిన సౌందర్యలహరి భాష్యం పదో భాగం గురించి మనము విందాము. నాలుగో శ్లోక భాష్యము మూడవ భాగము. వరహస్తం క్రిందికి చూపబడుతోంది. నాకు అది కావాలి, ఇది కావాలి అన్న కోరికలు భక్తుని ఆధ్యాత్మిక నిమ్న స్థితి సూచిస్తాయి. అందువల్ల వరముద్ర కిందికి చూపబడుతుంది. ఎడమ చేతిలో ఇచ్చేది ఏదైనా కొ అంత గౌరవపాత్రమైంది కాదు కదా. అయితే దానికి ఇంకో మంచి అన్వయం చె చెప్పుకోవచ్చు. అంబిక స్వామికి వామభాగంలో కదా ఉంటుంది. నిష్ నిష్క్రియాత్వత్వాన్ని నిష్క్రియత్వాన్ని శాంతాన్ని సూచించే అభయహస్తం నిశ్చలుడు శాంతుడు అయిన శివునికి చెందింది. వరాలునిచ్చేది అంబిక కదా. ఎడమ చెయ్యి ఆమెది, ఆ చెయ్యి ఆ దేవిని చూపుతుంది. అంబిక పాదాలని నేను ఆ పాదాలను నీకు అనుగ్రహిస్తున్నాను, వదలకుండా గట్టిగా పట్టుకో, అదే అన్ని వరాలను అంటే పెద్ద వరం అని అంబిక చెప్తున్నట్లు ఉంది. సరి, ఇంతకీ ఆచార్యుల వారు ఏ దేవతామూర్తిని ఉద్దేశించి ఈ శ్లోకము చెప్పి ఉండాలి? వరదాభయ ముద్రలను అభినయించే దేవతామూర్తి ఎవరు? నిశ్చలంగా లలితాస లలితా త్రిపుర సుందరిని ఉద్దేశించే చెప్పి ఉండాలి. శివుడే ఆమె కారణంగా కదలడానికి శక్తి అవుతున్నాడని చెప్పడంలో ఆమె సకల దేవతా మూర్తులను శక్తిని ప్రసాదించే కేంద్రమై ఉండాలి. వరాభయాలను ప్రసాదించే దే దేవతామూర్తులు ఇట్టి ప్రసాద గుణాన్ని అంబిక నుండే కదా పొంది ఉండాలి. కాబట్టి వరాభయములు ప్రసాదించడంలో ఆమె కంటే ఉన్నతులు ఉండే వీలు లేదు. మిగతా దేవతలు చేతుల్లో చేసే పనిని ఈ అంబ ఎవరో ఎంతో తేలిగ్గా పాదములతో చేస్తుంది. అయితే అంబిక భువనేశ్వరి రూపంలో వరాభయముద్రలు చూపుతుంది. త్రిపుర సుందరి కూడా తన బాలారూపంలో ఆ వరాభయ ముద్రలు కలిగి ఉంది. త్వదన్యః పాణిభ్యమభయవరదో దైవతగణః, నీకంటే ఖిన్నులైన దేవతలు వరాభయముద్రలు కలిగి ఉన్నారు అన్న ఆచార్యుల వాక్యాల పూర్తి వాచ్యార్థం తీసుకోరాదు. విఘ్నేశ్వరుడున్నాడు, ఆయన ఈ ముద్రలు చూపడం లేదు. నటరాజుకు అభయముద్ర ఉన్నది కానీ వరద ముద్ర లేదు. విష్ణు దుర్గల అనేక విగ్రహాలు విగ్రహాలకు అభయముద్ర ఒక్కటే ఉంటుంది. మహావిష్ణువు శంఖం, చక్రం, గద, పద్మం నాలుగు చేతుల్లో ధరించి ఉన్నాడు. ఆయనకి ముద్రలు లేవు. కాంచీపురంలో మహావిష్ణువు వరదరాజు అని పిలువబడుతున్నప్పటికీ ఈయనకు వరద హస్త ముద్ర లేదు. కేవలం అభయముద్ర మాత్రమే చూపుతూ ఉన్నాడు. వరములి వరములియవలసిన చేతితో గద పట్టుకొని ఉన్నాడు. మహాలక్ష్మికి అన్ని చోట్ల ఈ రెండు ముద్రలు ఉన్నాయి. సరస్వతీదేవికి ఈ రెండు ముద్రలు లేవు. దుర్గా సుబ్రహ్మణ్యమూర్తులకు అభయహస్తం ఉంటుంది. వరదహస్తం ఉండవలసిన చోట ఈ చెయ్యి తొడపై ఆనించి ఊరుహస్తం ఉంటుంది. వెంకటేశ్వరునికి కుడివైపు వరదహస్తం, ఎడమవైపు ఊరుహస్తం ఉన్నది. ఈ విధంగా పదో భాగం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత పదకొండో భాగం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.